Close to nature is close to the world. Myron Western Blossoms at Shankarpalli, 7799949104.
బూడిద గుమ్మడికాయ జ్యూస్లో ఓన్లీ బూడిద గుమ్మడికాయ మాత్రమే చేసుకోవచ్చా, లేదంటే ఇతర ఏదైనా పదార్థాలతో కలుపు?
కంపల్సరీ కలపాలండి. అంటే ఆ ధర్మం ప్రకారం అల్లము మిరియాల పొడి కంపల్సరీ వేసుకోవాలి.
ఓకే.
తత్వాలు అంటే వాతపిత్త కఫ తత్వాలతో ఈ మన శరీరం ఉంటుంది కాబట్టి ఆ తత్వాలను బ్యాలెన్స్ చేయడానికి సందర్భానుసారం ఇప్పుడు మీకు క్యాన్సర్ ఉందా, ఎసిడిటీ ఉందా, అల్సర్ ఉందా అన్న విషయం ఎవరికి తెలుసు? మీకే తెలుసు.
అవును.
ఆ తత్వానికి తగ్గట్టుగా అది ప్రవర్తించాలంటే దానికి అల్లము మిరియాలు యాడ్ అవ్వాలి. బూడిద గుమ్మడికాయ మంచిది ఆరోగ్యానికి.
ఓకే.
అది మీరు అల్లంతో కలిసినప్పుడు డైజెషన్ సిస్టమ్ మీద పనిచేస్తుంది, మిరియాలతో కలిసినప్పుడు అల్సర్స్ మీద పనిచేస్తుంది, ఈ మూడు కలిసినప్పుడు క్యాన్సర్ మీద పనిచేస్తుంది. అలా సందర్భాన్ని బట్టి మీకు తగ్గట్టుగా ఆ ఎంజైమ్స్ని మీరు తాగినటువంటి బూడిద గుమ్మడికాయ జ్యూస్లోంచి మెదడుకు వెళ్ళి సంకేతాలు అక్కడ కరెంటు తయారై ఆ సెల్స్కి తగ్గట్టుగా యాక్టివ్ అవుతుంది.
విక్రమాదిత్య గారు, ఈ రోజుల్లో చాలామంది పురుషుల్లో వీర్యకణాల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. అంటే వాళ్ళ జీవన విధానం అయితేనేమింది, వాళ్ళు తీసుకునేటువంటి ఒత్తిడి అయితేనేమి, వీటన్నిటి కారణం వల్ల వీర్యకణాల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. ఈ వీర్యకణాల సంఖ్య అమాంతం పెరగాలంటే ఎటువంటి కూరగాయలు, ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మంచిదంటారు గురుగారు?
అంటే ఎన్ని తీసుకున్నానండి ఇజోస్పెర్మియా, ఇది వీర్యకణాలలో మొటిలిటీ లేకపోవటం. ఎన్ని తీసుకున్నా ఆహారపు అలవాట్లు, లైఫ్ స్టైల్ అంటే మ్యాక్సిమం మీరు వెళ్ళే కొలది గడిచే కాలం అంతా కూడా, రాబోయే కాలం అంతా కూడా ఈ సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే లైఫ్ స్టైల్ చాలా దారుణంగా మారిపోయింది.
అవును.
మీరు ఈ మాటలు ఎక్కడ వింటారు? సిటీస్లోనే వింటారు. వంధత్వం, పురుషుల్లో వీర్య కణాల సంఖ్య తక్కువగా ఉండటం, లేకపోతే కదలికలో లేకపోవడం.
అవును.
దీనికి కారణం ఏంటంటే మరి ఫస్ట్ మనం తీసుకుంటున్నటువంటి మాంసాహారం, అతివైన వేడి ఆ సెల్స్ని చంపేస్తుంది.
ఓకే.
వాతతం శరీరంలో అధికంగా అయిపోయి మనం చేసే పనులు కూడా వృత్తులు అలాంటివే. నైట్ లైఫ్స్, డేలో ఎవరూ కూడా పనిచేయరు, పడుకుని ఉండాలి. అమెరికా వాడి మీద ఆధారపడి వాడు నిద్రపోతున్నప్పుడు మనం మెలకువగా ఉండి పనిచేస్తూ ఉంటాం. అవి సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. నేను బాగు చేయాలంటే అమాంతం ఎక్కడ ఏది జరగదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
రాత్రికి రాత్రి చిటికేస్తే ఏమీ జరగవు. అలాంటి వాటి కోసం ఆశ పడితే డబ్బులు పోతాయి, జీవితం సంకనాకిపోతుందని చెప్తారు. అలాంటి వాటి కోసం ఆశపడకండి. సాధన చేస్తే నెమ్మదిగా మళ్ళీ పుట్టించే అవకాశం ఉంది. ఇంతకు ముందు ఉండుంటే మీరు పుట్టినప్పుడు, మీకు వయసు వచ్చినప్పుడు ఏదైతే ఉందో అది మళ్ళీ కోల్పోయాం కాబట్టి తెచ్చుకునే అవకాశం ఉంటుంది తప్ప అమాంతంగా ఏదీ జరగదు.
ఓకే.
డబ్బులు లాస్. రీసెంట్గా ఒక కుర్రోడు ఏదో సర్జరీ చేయించుకుని పాపం హైట్ పెరగడం కోసం ఏదో సర్జరీ చేయించుకుని, అంటే అమాంతం కావాలి, లేకపోతే అది వయసు దాటిపోయిన తర్వాత చిన్న మీ బాడీలో లేని దాన్ని మనం తేవాలని ప్రయత్నం చేస్తే జీవితాలు నష్టపోతాం.
అవును
మీలో ఉండుంటే దాన్ని మనం మళ్ళీ పుట్టించుకోవడం శరీరానికి పెద్ద కష్టం కాదు.
గురుగారు.
దీనికి ఏంటంటే కటివస్తి అంటారు. ఒక టబ్ లాంటి దాంట్లో కూర్చుని చల్లటి నీళ్ళలో ఆ సెక్సువల్ ఆర్గాన్స్ కూల్ అవ్వాలి, దానిలో ఉన్నటువంటి టాక్సిన్స్ వ్యర్థాలన్నీ బయటకు ఎలిమినేట్ అవ్వాలి, వేడి చల్లబడాలి.
ఓకే.
టెస్టికల్స్లో తయారవుతుంది ఇది.
అవును
మనం వేసుకునే జీన్ ప్యాంట్స్, అండర్వేర్స్ దీనికి ప్రతిబంధకం అవుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. దీనికంటూ మందు అంటే ముందు ఫస్ట్ లూజ్ ప్యాంట్స్ వేసుకోవటం, అలాగే టైం దొరికినప్పుడు చల్లటి నీళ్ళలో అంటే కాలువల్లో స్నానం చేయటం కానీ, నదీ పరిసర ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఎక్కువసేపు నీటితో ఉండగలిగితే మీకు ఈ సమస్యకు అద్భుతమైనటువంటి పరిష్కారం. దాంతోపాటు తేలికగా జీర్ణం అవ్వాలి, అందులో శక్తి ఉండాలి, చలువ చేసే గుణం ఉండాలి. అలాంటి ఆహారాన్ని తీసుకోవటం. దానికి అనుగుణంగా ఇక్కడ ఈ విషయంలో స్పెర్మ్ విషయంలో మునక్కాడ అద్భుతంగా పనిచేస్తుంది.
అవును.
మీరు ఏదో సినిమా కోట శ్రీనివాసరావు గారును వెంకటేష్ సౌందర్య ములక్కాడ కూర, ములక్కాడ వేపుడు పిల్లలు పుట్టడం కోసం ఆ సినిమాలో వాడతారు దాన్ని.
ఇంట్లో ఇళ్ళలు, వంటింట్లో ప్రియులు.
ములక్కాడ అద్భుతంగా పనిచేస్తుంది, అద్భుతమైన శక్తి ఉంది. ములక్కాడ కన్నా ఆ ములక్కాడ గింజ ఉంటుంది లోపల, కొంచెం ముదిరిపోయిన ములక్కాడ గింజని కట్ చేస్తే లోపల ఒక తెల్లటి పలుపు వస్తుంది. ఆ పలుపుని చూయింగ్ చేస్తుంటే, చప్పరిస్తూ ఉంటే స్పెర్మ్ కౌంట్ పెరిగే అవకాశం ఉంది. అంటే ఇలా ములక్కాడలో బి కాంప్లెక్స్ ఫ్యామిలీ మొత్తం ఉంది. మునక్కాడ జ్యూస్ పనిచేస్తుంది, మునక్కాడ కర్రీ బాగా పనిచేస్తుంది. ఇంకా ఎండిన మునక్కాడ గింజలు అవి బాగుంటాయి, అది బాగా పనిచేస్తుంది.
ఓకే.
శరీరం మాత్రం చల్లబడాలి, దుస్తులు వదులుగా ఉండాలి, శరీరాన్ని తాపాన్ని తగ్గించే విధంగా ఉండాలి. దాన్ని కూడా మీరు అనుసంధానం చేసుకోగలిగితే రిజల్ట్స్ త్వరితగతి. చాలామంది చేశారు. అంటే కరెక్ట్గా నేను ఈ జర్నీ స్టార్ట్ చేసే సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో 10 మంది తల్లులు అయ్యారు.
ఓ అద్భుతం,
డాక్టర్లు కూడా ఇక అవ్వదు అన్నప్పుడు నాకు వైజాగ్లో డాక్టర్ వరప్రసాద్ గారు, ఆయన డాక్టరు, ఆయన ట్రీట్మెంట్తో పాటు మన ట్రీట్మెంట్ని పెట్టిన తర్వాత 99 100 కేసెస్లో 99 సక్సెస్ వచ్చింది.
అద్భుతం గురుగారు. ఇది
నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఈ వెజిటేబుల్ ఆయన చెప్పారు, ఇగో ఈ ఫైల్ అంతా మీదే గురువుగారు, మీరు చెప్పిందే వాడించాను, 100 దాంట్లో 99% వాళ్ళు కన్సీవ్ అయ్యారు హ్యాపీగా.
అంటే సంతానాలేమి సమస్యతో ఈ మధ్యకాలంలో ఎంతోమంది పాపం ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు. అయ్యో మా వంశం ఎక్కడితో ఆగిపోతుందా అని.
ఇంకో విషయం చెప్పినా, నేనే, నాకు పిల్లలు లేరు, నేను ఇవన్నీ రీసెర్చ్ చేయడానికి కారణం అదే.
ఓకే.
అంటే ఇది ఇజోస్పెర్మియో స్పెర్మ్ కౌంట్ లేక కాదు, గర్భసంచి సరిగ్గా లేకపోవడం వల్ల దాన్ని బాగు చేసుకోవడానికి ఇవన్నీ నేను నేర్చుకున్నాను.
ఓకే.
మీరు ఆ వాడిన పదాలు, వంశం లేదు, ఇవన్నీ ఆ పెయిన్ నాకు తెలుసు, ఆ పెయిన్ ఏంటనేది నేను అనుభవించాను.
అవును.
అందుకని ఎవరైనా ఇది పాటించడం వల్ల మాకు పిల్లలు పుట్టారంటే నిజంగా ఎస్, నేను సాధించలేకపోయినా, నేను కోల్పోయినా, నేను మీ ఆనందాన్ని చూడగలిగాను, చాలా సంతోషంగా ఉంటుంది నాకు.
ఎంతోమందిలో అవగాహన నింపుతున్నారు. ఖచ్చితంగా మీరు చెప్పినట్టు
అంటే అధైర్యపడక్కర్లేదు, ప్రతిదానికి సొల్యూషన్ ఉందని చెప్పడం మాత్రమే. మీకు అంటే ఇవి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నేను ఫేస్ చేశాను కాబట్టి, నేను నిలబడ్డాను కాబట్టి, నేను మీ వెనక ఉన్నాను. మీరు అధైర్యపడక్కర్లేదు. మన అందరినీ నడిపించే సూర్యనారాయణమూర్తి మన వెనక ఉన్నాడు కాబట్టి ధైర్యంగా మునక్కాడలు తీసుకోండి. అలాగే ఆడవాళ్ళకు ఉన్నటువంటి గర్భ సంబంధిత దోషాలకి మంచి గుమ్మడికాయ అద్భుతంగా పనిచేసింది. చాలామంది కన్సీవ్ అయ్యారు. వాళ్ళందరూ కూడా రేపు ఆ బిడ్డల్ని ఎత్తుకుని లైవ్లోకి వచ్చి మాట్లాడతారు. విక్రమాదిత్య గారు చెప్పిన వెజిటబుల్ థెరపీలో మంచి గుమ్మడికాయ వాడి మేము బిడ్డల్ని ఎత్తుకున్నామని చెప్తారు గర్వంగా.
బా అటువంటి కార్యక్రమాలు చేయడానికి కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నాం గురువుగారు. ఎందుకంటే మీరు ఇప్పటికే ఎంతో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా ఎంతోమందికి సేవలు అందిస్తున్నారు. అసలు వెజిటేబుల్స్ మీద ఉన్న అవగాహన కల్పిస్తున్నారు కాబట్టి అటువంటి ఇంకా ఎంతోమందికి చేరువ అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.